బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఆర్యవైశ్యుల సంక్షేమానికి ప్రభుత్వ పరంగా అన్ని విధాలా సహకరిస్తానని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. తునిపట్నంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసి అమరజీవి జయంతి వేడుకలను ప్రారంభించారు. అనంతరం ఆర్యవైశ్యుల మండలాల నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. నూతన కమిటీలకు ఎమ్మెల్యే దివ్య శుభాకాంక్షలు తెలియజేశారు. ఆర్యవైశ్యుల సంక్షేమానికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగనిరతిని ఆమె కొనియాడారు. అమరజీవి స్మృతివనం ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్యను ఆర్యవైశ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు డి రాకేష్, కుక్కడపు బాలాజీ, నార్ల భువనసుందరి, కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, వెలగా వెంకటకృష్ణారావు, పెనుగొండ కామరాజు, చొక్కా ప్రకాష్, గంది దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్య వైశ్య సమాజ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, ఐదు మండలాల నుంచి ఎన్నికైనటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా కంగ్రాచులేషన్స్ అందరికీ. ఇవాళ తునిలో ఇంత పెద్ద ఎత్తున, ఇప్పుడే నాకు భువన్ సుందర్ గారు చెప్పారు, ఎప్పుడు ఇంతలా పెద్దగా పెట్టుకోలేదు, ఎక్కడక్కడే వాళ్ళు జరుపుకుంటారు. బట్ ప్రతి 2 ఇయర్స్ కి ఇది మెంబర్స్ అనేది ఎన్నుకోవటం అనేది జరుగుతుంది. ఇవాళ మన తునిలో ఆర్య వైశ్యులకి ఇంత గర్వంగా ఇంత సభ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన సీఎం గారు ఈ మధ్యనే కూడా శ్రీ పొట్టి శ్రీరాములు గారికి కూడా స్మృతివనానికి 6 పాయింట్ ఏకర్స్ కేటాయించారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయన తెలుగు జాతికి ఎంతో గర్వకారణం. వారి స్మృతివనం ఏర్పాటుకి 6 పాయింట్ ఏకర్స్ అలాట్ చేయడము మన తెలుగు జాతిని ఒక స్థాయికి తీసుకెళ్లడం అనేది జరిగింది. అందరూ కూడా మళ్ళీ మరొకసారి మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా నాకు మెంబర్స్ పరిచయం అవ్వలేదు కానీ ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.